నమస్కారం, welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను కొబ్బరి అన్నం అయితే తయారు చేస్తున్నానండి. దానికోసమని మా వారైతే ఒక రెండు కొబ్బరికాయలు కొట్టారు. దాంట్లో ఉన్న వాటర్ అయితే మా అబ్బాయి తాగాలని వచ్చాడు. తీరా చూస్తే అందులో కొద్దిగానే ఉన్నాయి. అవి తాగేశాక సోఫా అయితే పరుస్తున్నాడు. అంటే సెలవులు కదండి, ఇంటి దగ్గరే ఉంటున్నాడు. ఏదో ఒక పని అయితే వాడే చేస్తానని ముందుకు వస్తున్నాడు. మరి ఇంకెందుకులే, ఎలా చేస్తాడో ఏమో అని అప్పచెప్తున్నాను. చిన్న చిన్న పనులు అయితే వాడే చేస్తున్నాడు. చిన్న బాగానే చేశాడండి. ఎలా చేసినా సరే బాగానే చేశాడని అనాలి కదా, అందుకని బాగానే పరిచు పరిచాడు మొత్తం సోఫా అంతా నీట్గా. ఇదంతా దేనికోసం అనుకున్నా, వాడికి ఇష్టమైన కొబ్బరి పలావ్ చేస్తున్నాను, అలాగే చికెన్ కర్రీ చేస్తున్నాను. దానికోసమని ఈ పనులన్నీ చేస్తున్నాడు. అది చేశాక అక్కడ ఒక టెడ్డీ బేర్ ఉంటుందండి, దాన్ని కూడా నీట్గా అయితే ఒక దగ్గర పెట్టేసుకుంటున్నాడు. నీట్గా దులుపుకొని పెడుతున్నాడు. అబ్జర్వ్ చేస్తున్నారా మీరు కూడా? అలాగే ఆడి పనులు ఆడుంటున్నాడు. ఆ పిల్లలకు అప్పచెప్తున్నారు ఏంటండి, మీరేం చేస్తున్నారు, పనులు పనులు చేయట్లేదా అని అనుకోకండి. నేను కూడాను ఒకవైపు అయితే పాలు పెట్టాను, మరోవైపు అయితే ఓ అదే ఏంటి మినపప్పు మినపట్టు అయితే వేసుకుంటున్నాను. మరోవైపు అయితే మా వారైతే కొబ్బరి ముక్కల్ని కట్ చేసుకొని మిక్సీలో వేసుకుంటున్నారు. దాంట్లో వాటర్ వేసినాక మిక్సీ పెడితే ఇలా పాలు వస్తాయి కదా. ప్రతిదానికి కూడా నేను చేస్తాను నేను చేస్తాను అనుకొని వీడు ఒకటి వచ్చేస్తున్నాడండి. పిల్లల స్కూల్ సెలవులు అయితే ఇదే బాధ, వాడు చే వాళ్ళు చేయరు, మనల్ని చేయనివ్వరు, ఇదే ఇది అయిపోతుంది. అలాగే టిఫిన్లు అన్నీ చేసాక సింక్లో అయితే బోల్డన్ని గిన్నెలు ఉన్నాయండి. ఈ గిన్నెలన్నీ తోమేసి మళ్ళీ వంట స్టార్ట్ చేయాలి. వంట స్టార్ట్ చేస్తే వంటకు పడే గిన్నెలు కూడా ఉంటాయి కదా, అప్పుడు సింక్ ఖాళీ అయిందనుకో సింక్లో ఈ గిన్నెలన్నీ కూడా వేసేయడానికి అయితే అవుతాయి. అందుకని ముందుగా టిఫిన్ చేసే గిన్నెలు ఇవన్నీ కూడా తోమేసి గిన్నెల స్టాండ్లో అయితే వేసుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయడం వల్ల నేను నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ గిన్నెలన్నీ తోమేసినాక ఇప్పుడైతే నేను కొబ్బరి పలావ్ కోసము అండ్ చికెన్ కర్రీ కోసం అయితే ఈరోజు నేను అదే అల్లం వెల్లుల్లి రెండు కూడా మిక్సీ పట్టుకుంటున్నానండి. దాంట్లో కొంచెం పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ సమ్మర్లో అయితే స్పైసెస్ ఎక్కువ తింటే బాగా ఆరోగ్యానికి హానికరం కదా, అయినా తప్పదు. వారానికి ఒకసారి అండి. మేము సండే అయితే ఏం నాన్ వెజ్ తినము, అందుకనే మంగళవారం అయితే తెచ్చుకున్నాం. వీక్లీ వన్ టైమే తెచ్చుకుంటామండి, ఎప్పుడంటే అప్పుడు తెచ్చుకోము. మామూలు టైం అంటే తెచ్చుకుంటాం, సమ్మర్ టైంలో కాకుండా మామూలుగా సమ్మర్లో అయితే నాన్ వెజ్ చాలా తక్కువగా తింటాము. తినేది ఒక్కరోజైనా సరే కొంచెం మంచిగానే వండుకొని తింటారని తింటామండి. పిల్లలు ఒప్పుకోరు కదా ఇంట్లో కూడా నాన్ వెజ్ లేకపోతే. అలాగే మీతో మాట్లాడుతుండగానే ఈ లోపు అయితే చికెన్ మ్యాగ్నేట్ చేసేసానండి. మీకు చికెన్ మ్యాగ్నేట్ చేయడానికి కోసం ఒక అల్లం వెల్లుల్లి తెల్ల అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం నిమ్మరసం, పెరుగు వేసుకొని కలుపుకున్నాను. పసుపు, కొంచెం ఉప్పు తగినట్టుగా వేసుకొని కలుపుకొని, చికెన్ కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు కుక్కర్ దించానండి, పక్కనే పెట్టుకున్నాను పొయ్యి పక్కనే. ఇప్పుడైతే కొబ్బరి అన్నం అయితే తయారు చేస్తున్నాను. కొబ్బరి అన్నం కోసం మసాలాలు, బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అవన్నీ వేసుకొని అవన్నీ వేగినాక ఒక గ్లాస్కి రెండు గ్లాసులు కొబ్బరి పాలు వేసుకొని మూ సాల్ట్ రుచికి తగినట్టు సాల్ట్ వేసుకొని మూత పెట్టుకుంటే ఒక రెండు రోజులకైతే కొబ్బరి అన్నం తయారైపోద్దండి. ఇది నేను షార్ట్ వీడియో పెట్టాను, ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి షార్ట్ వీడియో అనేది చూడండి. ఇప్పుడు చికెన్ కర్రీ అయితే తయారు చేస్తున్నానండి. కొంచెం ఇది డిఫరెంట్గా అయితే మా వారు నేర్పించిన కర్రీ ఇది. వారు అతనికి అతనే చాలా వంటలు అయితే మాకు నేర్పి నాకైతే నేర్పించారు. అందుకని మా వారైతే ఇలా వండి ఒకసారి చూపించారు. అలాగే ఇంకోసారి నేను కూడా ఒకసారి వండి ట్రై చేశానండి, బాగున్నది. అందుకనే మళ్ళీ నీకు మీకు ఈ రె ఈ రెసిపీ అనేది వండేసి మీకు చూపిస్తున్నాను. ఏం లేదండి, ఉల్లిపాయల్ని లైట్గా కట్ చేసుకోవాలి, కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఆయిల్లో వేసుకొని అవి మగ్గినాక ఒక రెండు టమాటీలు కూడా అందులో వేసుకుని మగ్గినాక అవి పక్కన పెట్టుకోవాలి. దాంట్ నుంచేమో మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే అదే ప్యాన్లో బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, ఆకు, లవంగ, చెక్క వేసుకొని అవి కొంచెం వేగినాక చికెన్ మ్యారినేట్ చేసుకుని చికెన్ కూడా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక ఈలోపు అయితే చల్లగా అయిపోయింది. మనం మగ్గపెట్టుకున్న ఉల్లిపాయను టమాటీ ఇవి మగ్గబెట్టుకుంది చల్లగా అయిపోయింది. మిక్సీ పట్టుకున్నాను. దాంట్లో కొంచెం జీడిపప్పు వేసుకుని మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకున్నాను. ఈలోపు అయితే చికెన్ని కూడా వాటర్, చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు బాగా మగ్గపెట్టుకోవాలండి. మగ్గిపోయినాక మనము మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే ఆ చికెన్లో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకున్నాక చూసుకొని ఇంకొకసారి కలుపుకున్నాక వాటిలో కూరకు తగ్గట్టు కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఈలోపు అయితే చికెన్ అయితే ఉడికిపోద్ది. ఉడికిపోయినాక దీంట్లో లాస్ట్లో కొంచెం కచూరి మేతి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకని కచూరి మేతి వేసుకున్నాను. కొత్తిమీర ఉన్నా సరే కొత్తిమీర కూడా వేసుకొని లాస్ట్లో వేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి కచూరి మేతిని కొంచెం నలుపుకొని వేసుకుంటున్నాను. కూర అయితే టేస్ట్ చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. నేను ఒకసారి ట్రై చేసినాకే, మా వారు నేర్పించిన వెంటనే ట్రై చేసినాకే నేను వండేసి మీకు చూపిస్తున్నాను. ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంది. కూర అయితే అయిపోయిందండి, పక్కన పెట్టేస్తున్నాను. అలాగే కొబ్బరి అన్నం కూడా రెడీ అయిపోయింది. ఆల్రెడీ మా అత్తయ్య కూడా తినేశారు. చికెన్ అంటే ఆవిడ తినరు, అందుకని ఇప్పుడైతే మేము తింటున్నామండి. ముందుగానే వడ్డించుకుంటున్నాము. కొబ్బరి అన్నం కూడా రెడీ అయిపోయింది కదా, అట్లన్నింటినీ ఒక దగ్గర పెట్టుకొని భోజనం అయితే చేసేస్తున్నాం. మధ్యాహ్నం భోజనం అయినాక ఈ పని అనేది నేను ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నానండి, ఇప్పటికైతే కుదిరింది. ఏంటంటే చెప్పుల స్టాండ్ అనేది చాలా చండాలంగా తయారైపోయిందండి. ఈ చెప్పులు వేసి తీసి దీనివల్ల ఆ చెప్పులు ఎక్కడంటే అక్కడే పెట్టేస్తున్నారు. షూ కూడా అది కూడా ఆ ర్యాక్ మొత్తం, షూ ర్యాక్ మొత్తం కూడా మావెవరివి ఉండవండి. నా జత, నాది ఒక్క జతే ఉంటుంది ఆ ర్యాక్లో. మొత్తం షూస్ అన్నీ మా అబ్బాయివేని. పా ఏ డ్రెస్కి సంబంధించిన షూ ఆ డ్రెస్కి వేసుకుంటాడు. వాళ్ళ డాడీ కూడా అలాగనే కొంటాడు. డ్రెస్ ఒక్కొక్క డ్రెస్కి ఒక్కొక్క షూ అనమాట. అలాగే స్కూల్కి వెళ్ళే షూస్ కూడా ఉన్నాయి. అలాగే కొన్ని పొట్టయిపోయిన షూస్ కూడా ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఇప్పుడు తీసేసి నీట్గా అయితే ఈ షూ ర్యాక్ అనేది క్లీన్ చేయాలండి. ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను, ఈ పనుల్లో పడి మర్చిపోతున్నాను. అందులో ఈ సమ్మర్ కదండి, పనులు చేస్తూనే ఉన్నాం. అందులోన పిల్లల సెలవులు అంటే ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది ఇంట్లోన. ఇన్ని చెప్పులు ఉన్నాయి కదా చూడండి. పార్టీ ఏ ఏ దానికైతే ఆ డ్రెస్కి ఆ షూ ఉండాలి కంపల్సరీగా. చూడండి, ఇంకా కొత్తవి కనీసం కవర్ కూడా తీయలేదు, ఆ షూ అలాగనే ఉన్నాయి. అన్నీ కూడా తీసుకొని పో అన్నీ పాడైపోయినవన్నీ పక్కన పెట్టేసాను. మంచి వల్ల కూడా ఇలా అయితే ర్యాక్లో అయితే సర్దేసుకున్నానండి. సర్దుకున్నాక ఇప్పుడైతే నీట్గా అయితే ఉన్నది. వచ్చిన వాళ్ళకి కూడా కొంచెం నీట్గా కనిపిస్తుంది. ఎందుకంటే అది మెట్ల దగ్గరే ఉంటుందండి ఆ షూ ర్యాక్ అనేది. కొంచెం చూడడానికి కూడా కొంచెం గలీజ్గా ఉండేది, ఇప్పుడైతే బాగుంది. ఇదేనండి ఈరోజు వీడియో. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామా. Please subscribe my channel.